Hi friends, welcome back to our channel. ఈరోజు అలసంద వడలు చికెన్ కర్రీ ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. మొన్న షార్ట్స్లో పెట్టా కదా, ఇప్పుడు ఫుల్ వీడియో వచ్చేసింది, చూసేయండి. నేను ఒక హాఫ్ కేజీ దాకా వేసాను అనమాట. ఇవి చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ మటుకు సూపర్ ఉన్నాయి. మామూలుగా అయితే మినుము వడల కంటే అలసంద వడలే బెటర్ అనమాట, చాలా బాగుంటాయి. నాకైతే నా ఒపీనియన్ అయితే అది. ఇవి టేస్ట్ దీనంత టేస్ట్ అవి ఉండవన్నమాట. ఇవి బాగుంటాయి, నాకు నచ్చుతాయి. మనము ఇవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే హైలో పెట్టి వేయించినామనుకో తొందరగా కలర్ వచ్చేస్తే లోపలేమో పచ్చిగా ఉంటుంది అనమాట. సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన వీడియోలు సపోర్ట్ చేయండి. చూడండి, కలర్ బ్రౌన్ కలర్లో బాగా వచ్చినాయి అనమాట. చూడండి, వేడి వేడిగా ఫస్ట్ వాయి ఇది. చూడండి, అన్నీ వేసినాను అనమాట. ఇప్పుడు వేడి వేడిగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని చికెన్ వేసుకొని, అబ్బా ఏముందిలేండి టేస్ట్ భలే ఉంది. చూడండి, చికెన్ పులుసులో అద్దుకొని తింటుంటే భలే ఉంటుంది టేస్ట్. ఓకే అండి, ఇంతే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.